శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మరి మకర రాశి అంటేనే చాలా కష్టానికి మారుపేరని చెప్పాలి. కృషికి, పట్టుదలకి చాలా మకర రాశి వారంటేనే పెట్టింది పేరనే చెప్పాలి, మొహమాట కూడా లేకుండా. ఎందుకంటే మకర రాశి వారు కష్టజీవులు. మకర రాశి వారికి అలాంటి వ్యక్తులు కూడా ఈరోజు సోమవారం కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు అయితే జరగబోతున్నాయి. అవి ఏంటని ప్రత్యేకంగా చూస్తే, మకర రాశి వారికి అక్టోబర్ 20 సోమవారం మీ యొక్క ప్రతిపక్షం ఓడిపోయే రోజు. దానికి ప్రత్యేకమైన కారణాలు, పరిణామాలు, జాగ్రత్తలు ఏంటని చూద్దాం. జీవితంలో కొన్ని రోజులు మన యొక్క హామీలు పరీక్షిస్తూ ఉంటాయి. కొన్ని రోజులు మన ధైర్యానికి అన్ని గ్యాడ్జెట్లు గ్రామిగా ఇస్తాయి. అయితే ఈ యొక్క 2025 అక్టోబర్ 20 సోమవారం మకర రాశి వారికి ఈరోజు ఒక నిర్ణయక రోజుగా మారబోతుంది. శత్రువు మీ చేతుల్లో ఓడిపోక తప్పదు. ఇది ఉన్నట్లుగా అనిపించినా నిజంగా జరిగేది ఏమిటి? ఇది చరిత్ర గాథ కాదు, ఇది ఒక వ్యూహాత్మకమైనటువంటి విజయంగా ఉంటుంది. ధైర్యం, న్యాయం మరియు ఫలితాల సంగమమే ఈరోజు జరగబోయే ప్రత్యేకమైనటువంటి విషయం గురించి. అయితే మీకు ప్రారంభం చాలా ఎక్కువైందని నేను భావిస్తున్నాను. ఎక్కడ ఆలస్యం చేయకుండా ముందుకు వెళ్ళిపోదాం. మకర రాశి, ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, అలాగే శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు రావడం జరుగుతుంది. మకర రాశి వ్యక్తుల స్వభావం ఎలాంటిదంటే వీరికి స్థిరత్వం గురించి ఆలోచన చాలా ఎక్కువ. అలాగే ఏదైనా కూడా తాము పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అనుకుంటారు. అంటే అంత ఇదిగా కాకపోయినా, అంటే పట్టుదల విషయంలో, అంటే తాము పట్టిన కుందేలుకి మూడే కాళ్ళంటే తాము అనుకున్నదే ఖచ్చితంగా జరగాలనే ఒక పట్టుదల ఉంటుంది. అలాగే వీరికి ఎంత పట్టుదల ఉంటుందో అంత బాధ్యత వీరి ఆలోచనలో చాలా ప్రత్యేకంగా ఉంటాయి. మళ్ళీ ఒక ప్రజలు భావోద్వేగాలతో కదలరు. వీరి పనిని ప్రవర్తన అది అధికారంలో నిష్ణాతులు. అయితే ఇదే లక్షణం వీరిలో కొంచెం భయం, అపార్థం కూడా కలిగించవచ్చు. అంటే అది ప్రత్యేకంగా ఇతరులలో, అంటే మీలో కాదండి, ఇతరులలో కొంత భయాన్ని కలిగిస్తుంది. అలాగే అప్పుడు బలవంతుని రూపం కూడా కనపడుతుంది. అంటే మీకు ఉన్నటువంటి శక్తి రూపాన్ని కూడా ఇతరులు చూడగలుగుతారు. ఈ యొక్క రాశి వారు వివేచనాత్మకంగా ప్లాన్ చేయడంలో నైపుణ్యులు అని చెప్పాలి. ఈరోజు కూడా అదే ప్లాన్ జరగబోతుంది. అయితే ఇటీవల నెలల్లో మీ యొక్క వ్యాపారం, ఉద్యోగం, అలాగే వ్యక్తిగత సమాచార సంభాషణలో కొంత టెన్షన్ కూడా ఏర్పడింది. మరోవైపు ఒక వ్యక్తి లేదా సమూహం మీ యొక్క ప్రగతిని అడ్డుకోవాలి అంటే మీ యొక్క అభివృద్ధిని అడ్డుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లు ఒక వాతావరణం కూడా ఏర్పడిన పరిస్థితి. ఇది ప్రత్యేకంగా బాధ్యతల్లో ఆర్థిక లేదా ప్రతిష్ట భంగపాటు కలిగినటువంటి పరిస్థితులు కూడా ఉంది. బహుశా మౌనంగా ఉండి దృష్టిని నిలిపి ఉన్నారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మీకు అనుకూలంగా తిరుగుతున్నాయి. జాడిలా కనిపించినటువంటి సమాచారం, సాక్షులు లేదా వ్యక్తిత్వమైనటువంటి అణచివేతలు ఈరోజు బయటపడే అవకాశాలు బలంగా ఉన్నాయి. అసలు మన యొక్క శత్రువు ఓడిపోవడం అంటే ఇక్కడ ఓడిపోవడం అన్నదాన్ని రెండు విధాలుగా అర్థం చేసుకోవాలి. అదేంటంటే వ్యతిరేకంగా పెట్టినటువంటి చర్యలు, అఘటన లేదా అపార్థాలు, సాక్ష్యాలతో ఇబ్బందులు కొన్ని మీకు ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే మీరు శత్రువులు ఓడిపోవడం అంటే తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మీరేదో కొట్లాట్లో ఓడిపోతారని కాదండి, వాళ్ళేదో కొట్లాట్లో ఓడిపోతారని కాదండి. వారు ఈరోజు మిమ్మల్ని చూసి పడే భయమే మీ గెలుపుకి ఒక కారణమవుతుంది. లేదా ఇతనితో మనం శత్రుత్వం పెట్టుకోకుండా మనం అన్ని విధాలుగా ఇతనితో పాటు మనం కూడా ఉండడం మంచిది అని అనిపించడమే మనకు ప్రత్యేకంగా ఈ యొక్క శత్రువు ఓడిపోవడానికి ఒక అర్థం లాంటిది. అయితే మీకు ఎప్పటి నుంచో మీరు పనిచేస్తున్న ఆఫీస్లోనూ లేదా మీరు ఉంటున్న చోట ప్రత్యేకంగా మీకు కొందరు శత్రుత్వంగా అంటే మీపై అనేక రకాలుగా కుట్రలు చేస్తూ మీరంటే ఎప్పుడూ కూడా వారికి పడని ఒక భావంతో మిమ్మల్ని ఏదోలా నష్టపెట్టాలనే ఒక భావంతో ప్రయత్నిస్తున్నటువంటి కొందరు వ్యక్తులు ఈరోజు అంతకుముందు వాళ్ళు వేసిన ప్లాన్లు, వాళ్ళు పన్నిన పన్నాగాలు అన్నీ కూడా ఒక్కసారిగా అట్టర్ ఫ్లాప్ అయిపోయినట్లుగా ఒక్కసారిగా మొత్తం ఏం జరుగుతుందో తెలియకుండానే మీకు ఈరోజు మీరు గెలిచే విధంగా మీ గురించి ప్రత్యేకంగా కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు తెలుసుకోవడం, అలాగే మీ జోలికి రాకూడదు అనే విషయాన్ని తెలుసుకునేలా మీ యొక్క తీరు ఉండబోతుంది. ఈరోజు మీ ముఖం చూస్తేనే వారికి ఒక గర్జించే సింహంలాగా మీరు కనపడే సందర్భాలు కూడా ఈరోజు ప్రధానంగా ఉంటాయి.
న్యాయ మీకు న్యాయంగానే వారిని మీరు ఎదురు తిప్పికొట్టే ప్రయత్నం చేస్తారు. అయితే ఇది ఇప్పుడే జరగడానికి గల కారణాలు కూడా కొన్ని ఉన్నాయి. అవేంటంటే అక్టోబర్ 20న సమీపంలో శని, రాహువు, గురువు, చంద్రుని స్థానాల కలయిక మీ యొక్క రాశి భావాల్లో స్థిరత్వాన్ని, సత్యాన్ని వెలికి తీయడానికి ప్రోత్సహిస్తాయి. వ్యవహారం గమనిస్తే పాత సంబంధాలు, దాచిన సమాచారం లేదా ఆపరేషన్లు ఇప్పుడు పూర్తిగా ఒక్కసారిగా మీ గురించిన విషయాలు బయటపడడానికి ఈరోజు చాలా ప్రత్యేకంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే మీరు సేకరించినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు లేదా మీ గురించి వారు సేకరించినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు మీతో పెట్టుకోకూడదు. మీరు ఎంతో న్యాయం, నిబద్ధతతో ఉంటారు. అలాగే ఇతని పట్టుదల చూస్తుంటే మనకు కూడా ఏదో ఒక ఇబ్బంది జరుగుతుంది, ఇతని గురించి మనం చెడుగా ఆలోచన చేస్తే అనే విషయం వారికి ఒక్కసారిగా అర్థమైపోవడం కూడా జరిగే పరిస్థితులు ఉంటాయి. అయితే ఇది ఎవరి వల్ల జరుగుతుందంటే నేరుగా ప్రభావితం చేసే వ్యక్తి, అంటే సాధారణంగా ఇది ఒక వ్యాపార ప్రత్యర్థి కావచ్చు, లేదా ఒక కార్యాలయ ప్రత్యర్థి కావచ్చు, లేదా కుటుంబ వ్యక్తిగత సంబంధాల్లో బంధం ఉన్నటువంటి విచక్షణుడు కావచ్చు. వారు మీ మీద ప్రత్యేకంగా సమస్యలుగా భావించవచ్చు. అలాగే మధ్యవర్తులు అంటే ఆన్లైన్లో మెసేజ్లు, అలాగే పాఠ్యాలు, పాత రికార్డులు, ఆటోమేటిక్ ట్రాన్స్ఫర్డ్ అంటే కొన్ని కొన్ని విషయాల వల్ల కూడా ఈరోజు ఇవి బయటికి రావచ్చు. అయితే ప్రత్యేకంగా కొందరు మాత్రం తమ యొక్క ఆకాంక్ష కోసం మీపై నొక్కును పెట్టారు. అంటే మిమ్మల్ని సమస్యను పెట్టారని ఇరుకును పెట్టారు. కానీ సరైన సమయంలో మీకు అవసరమైనటువంటి ముఖ్యమైన విషయాలు, డాక్యుమెంట్లు కావచ్చు, లేదా కొందరు సాక్ష్యం కావచ్చు, మీ వైపు ఉండడమే ఇది అనుకూలంగా ఉండడం వల్లనే ఆ యొక్క ప్లాన్ అనేది విఫలం కూడా అవ్వడం జరుగుతుంది. అయితే దీన్ని ఎదుర్కోవడానికి తక్షణ యొక్క స్పందన వల్ల బలహీనంగా అవుతారు. మీరు సమాచారం సేకరించండి, ఏది తప్పుగా అర్థం చేసుకోవద్దు. పూర్తిగా ఆలోచించి ముందుకు వెళ్ళాకే నిర్ణయాలు తీసుకోండి. అలాగే మీకు ప్రత్యేకంగా కొన్ని విషయాల్లో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వద్దు. మీరు ఏదైనా కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. అలాగే మీకు ప్రత్యేకంగా ఈరోజు దీనివల్ల లాభ నష్టాలు కూడా కొన్ని ఉన్నాయి. అయితే లాభం ఏంటంటే విజయాలు సాధిస్తే మీ యొక్క ప్రతిష్ట పునరుద్ధరించబడుతుంది. మీ యొక్క కార్యకలాపం కెరియర్ మీద నమ్మకం పెరుగుతుంది. అపార్థం సరిగ్గా సరిచేస్తూ మానసిక బరువుగా తగ్గుతారు. అంటే మానసిక బరువు అంటే చాలా వెయిట్లెస్గా అనిపిస్తూ ఉంటుంది. అలాగే దీర్ఘకాలంలో కొత్త పనులకి దారి చూపిస్తుంది. న్యాయపరమైన గెలుపుతో ఆర్థిక వ్యవహారాలు స్థిరత్వం అవుతాయి. అయితే నష్టాలు కూడా ఉన్నాయి. మొదటి దశలో మనోబలం గాయం కావచ్చు. అలాగే బదులు ఇవ్వడం, మానసికంగా ఒత్తిడి కూడా ఉంటుంది. వారికి సంబంధించిన పాత సంబంధాల్లో స్పష్టత కూడా కలగవచ్చు. ఒక విషయంలో తక్షణం ఆర్థిక శక్తిని ఉపయోగించవలసి రావచ్చు. అయితే మీరు ఈరోజు ప్రధానంగా 10 నుంచి 15 నిమిషాలు ధ్యానం చేయడం చాలా మంచిది. అలాగే ప్రత్యేకంగా కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ దైవ ప్రయత్నంలో ముందుకు వెళ్ళడం కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే ఈరోజు ప్రధానంగా మకర రాశి వారు ఆలోచన శక్తి, కార్యంలో స్థిరత్వం కలిగిన వారు. అక్టోబర్ 20 రోజున మీకు పరీక్ష తెస్తుంది. అది ప్రత్యర్థిని పక్కన పెట్టే రోజు కాదు. అది మీకు స్పష్టత, న్యాయం, శక్తిని ఇస్తుంది. పుంజుకుంటున్నప్పుడు మీరు కోల్పోయిన వారు కాదు, మీరు విజయాన్ని, జ్ఞానాన్ని మరియు ఆత్మశాంతిని పొందుతారు. భయపడి కాదు, సిద్ధంగా ఉండండి. మీకు పూర్తిగా వారిని ఎదుర్కోవడానికి ఎప్పుడూ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. మరొక వీడియోతో కలుద్దాం. స్వస్తి.